శ్రీ గురుభ్యో నమః. రామభక్తులందరికీ జై శ్రీరామ్. సిద్ధిసర్గంతా పారాయణ చేయని వాళ్ళు ఈ ఐదు శ్లోకాలు పారాయణ చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్తారు. ఇప్పుడు ఆ శ్లోకాలు చదువుకుందాం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యే చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యః నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామలక్ష్మణులకు సీతాదేవికి నమస్కారం. రుద్ర ఇంద్ర యమ వాయువులకు నమస్కారము. చంద్ర సూర్యులకు మరుద్గణాలకి నమస్కారము. బ్రహ్మా స్వయంభూర్భగవాన్ దేవాశ్చైవ దిశంతు మే సిద్ధిమగ్నిశ్చ వాయుశ్చ పురుహూతశ్చ వజ్రభృత్. తనంత తానే జన్మించిన భగవంతుడగు బ్రహ్మ, దేవతలు, అగ్ని, వాయువు, వజ్రాయుధ దాల్చినటువంటి దేవేంద్రుడు నాకు కార్యసిద్ధిని కలిగించుగాక. వరుణపాసహస్తశ్చ సోమాదిత్యౌ తథైవ చ అశ్వినౌ చ మహాత్మానౌ మరుతః సర్వ ఏవ చ. పాశం ధరించిన వరుణుడు, సూర్యచంద్రుడు, మహాత్ములకు అశ్వినీ దేవతలు, మరుత్తులు, శివుడు నాకు కార్యసిద్ధిని కలిగించుగాక. సిద్ధిం సర్వాణి భూతాని భూతానాం చైవ యః ప్రభుః దాస్యంతి మమ యే చాన్యే హ్యదృష్టాః పదిగోచరాః. సకల భూతాలు, ఆ భూతాలకి ప్రభువు, పూర్వోక్త బ్రహ్మరుద్రాదులకు అధిపతి అయినటువంటి విష్ణువు నాకు సిద్ధిని చేకూర్తురుగాక. అలాగే నాకు కనిపించకుండా మార్గమందుండే దేవతలందరూ కార్యసిద్ధిని కలిగింతురుగాక. తదున్నసం పాండురదంతమవ్రణం శుచిస్మితం పద్మపలాశలోచనం ద్రక్ష్యే తదార్యా వదనం కదాన్వహం ప్రసన్న తారాధిపతుల్య దర్శనం. తెల్లని చిరునవ్వు కలది, తామర రేకులు వంటి కనులు కలది, చంద్రుని వలె తన దర్శనముచే ఆహ్లాదాన్ని కలిగించే సీతాదేవి ముఖాన్ని ఎప్పుడు దర్శిస్తానో కదా అని హనుమంతుల వారు స్తుతించారు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ హనుమతే నమః. జై శ్రీరామ్.